ఈరోజు పర్వదిన పండుగ రోజుగా భావించి ఎంతో ఉత్సాహంతో ఆనందంతో తెలంగాణ టిఆర్ఎస్ పార్టీ ఆవి ఆవిర్భవించి ఇరవై నాలుగు సంవత్సరాలు చిన్నప్పుడు ఇరవై ఐదు సంవత్సరంలో అడుగుడుతున్నాం కాబట్టి రజతోత్సవాలు జరుపుకున్నాం ఈ రజతోత్సవాలకు తెలంగాణ ప్రజలంతా ఉత్సాహంతో ఉల్లాసంతో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని సంతోషంగా అదే ఉత్సాహంగా ఉన్నారు అదేవిధంగా ప్రతి గ్రామంలో వాళ్ళ మున్సిపాలిటీ వార్డులలో జెండా కార్యక్రమం జెండా ఎగిరేసి టీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేసి వాళ్ళు వరంగల్కు చెరువు వరంగల్ అనే వరంగల్ పేరు పెట్టుకున్నారు ఇంత ఉల్లాసంగా అంత ఆనందంగా ఎందుకంటే ఎవరు ఊహించని విధంగా టీఆర్ఎస్ పార్టీ మీద పట్టి పెట్టి కేసీఆర్ గారు గాంధీ మార్గంలో గాంధీ మహాత్మా గాంధీ గారు ఎట్లయితే దేశానికి స్వాతంత్రం తెచ్చుడో ఆ విధంగా అహింసాయుతంగా పోరాడి తెలంగాణ సాధించుడు అప్పుడు ఎవరు ఊహించలేదు తెలంగాణ చాలా చాలామంది గణమానాలు అవమానాలు కూడా ఇచ్చారు ఈ నిజ స్థలా నుంచి అయితే అని కానీ అకుంఠిత అకుంఠిత దీక్షతో కష్టపడి ఎవ్వరేమన్నా మొక్కబోని దీక్షతో పోరాడి తెలంగాణ ఇచ్చి తెలంగాణ వచ్చిన తర్వాత ఇచ్చిన తర్వాత తెలంగాణకు ఆయననే రథసారథి ముఖ్యమంత్రి అయ్యి దేశంలో ఎక్కలేని విధంగా సంక్షేమ కార్యక్రమంలో కానీ అభివృద్ధి కార్యక్రమంలో కానీ నెంబర్ వన్గా నిలిపిన ఖనత కేసీఆర్ గారిని అప్పుడు మన అభివృద్ధి అభివృద్ధి కూడా నిజంగా జీఎస్టీ పెరిగింది అదేవిధంగా మనుషుల ప్రతి ఒక్కటి కూడా తెలంగాణ కేంద్ర ప్రభుత్వం వేరే ఉన్నా కానీ తెలంగాణకు ఎన్ని అవార్డులు వచ్చినాయి గ్రామీణ ప్రాంతాల్లో ఎన్ని అవార్డులు వచ్చినాయి కూడా మీరు చూసుకున్నారు ప్రాంత గ్రామీణ ప్రాంతాలు ఎట్లా అభివృద్ధి అయినాయి ఆ రోడ్లు ఏంటంటే సి రోడ్లు కానీ గ్రామీణ ప్రాంతాల రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ వైకుంఠ ధామాలు కానీ ఊరుకో ట్రాక్టర్లు కానీ ఇన్ని కార్యక్రమాలు ఒకసారి గమనించండి ముఖ్యంగా రైతులకు అన్నింటికన్నా ముఖ్యంగా రైతులకు ఎవరు ఊహించని విధంగా అందరు రైతులే రైతులు రైతులు బిడ్డలమని చెప్తారు కేసీఆర్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆలోచించి మనకు ఆధారం నీటి ఆధారం ముఖ్యంగా మన ప్రాంతాల శాతం మిట్ట ప్రాంతాల ఎక్కువ ఆధారము చెరువు కాబట్టి చెరువులను పునరుద్దింపజేసి పునరుద్ధరణ చేసి ఎంతో పంటలు బావని దాని తగ్గట్టు పెట్టుబడిచ్చుడు కరెంట్ ఇచ్చుడు రైతుకు రైతు బంధు అయిన స్కీమ్ ప్రపంచం లెక్కలేదు కానీ కేసీఆర్ గారు ఆలోచన వచ్చింది రైతు అదే అదేవిధంగా రైతు బీమా ఇచ్చుడు ఊహించని విధంగా ఒక రైతు ఏ విధంగా చచ్చిపోయినా గుంట ఉన్న రైతు చచ్చిపోయినా దినాల్లో కూడా ఐదు లక్షలు వచ్చినట్టు ఎవరికి పైన దరఖాస్తు పెట్టుకునే దానం లేకుండా పెట్టే లేకుండా ప్రయత్నం అదే ఆడపిల్లలకు పెళ్లిళ్ళకు పైన ఎన్నో తానికి లేదు ముఖ్యంగా అంటే ముఖ్యంగా తండలల్లో గ్రామీణ ప్రాంతాల పిల్లలల్లో కూడా దానికి నేను ఇంటింటికి నీళ్ళు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారు అట్లా చెప్పుకుపోతే ఎన్నో కార్యక్రమాలు చేశారు కాబట్టి ఈ మధ్యనవి ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి మళ్ళీ ప్రజలంతా మా కేసీఆర్ మళ్ళీ రావాలి మా కేసీఆర్ వస్తేనే మళ్ళా మా తెలంగాణ బాగుపడుతుంది అని తెలంగాణ బాగుపడ బాగు చేసే అనే ఉద్దేశం ఉన్న వ్యక్తి కాబట్టి తెలంగాణ ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి కాబట్టి ఏ ప్రాంతంలో ఏం చేస్తే బాగుపడతా బాగుంటుంది ఏం చేయాలి ఏ ప్రాంతానికి ఏం చేయాలి ఏ కులానికి ఏం చేయాలి ఏ క్యాష్కి ఏం చేస్తే వాళ్ళు బాగుపడతారు మీరు చూస్తున్నారు కానీ అన్ని కూర్చొని కుర్మయాదులకు పొందు కానీ మత్స్యకారులకు చేపల పంపిణీ కార్యక్రమం కానీ ఒక్కరికి బీసి బంది కానీ దళిత బంద్ కానీ అన్నీ మానార్టీ బంద్ కానీ అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు కాబట్టి అటువంటి నాయకుడు విజయనున్న నాయకుడు మా కావాలని కోరుకుంటారు కాబట్టి ప్రజలు ఉత్సాహంతో ఉల్లాసంగా వరంగల్కి బయలుదేరుతున్నారు ముఖ్యంగా సభ జయప్రదం అయితే వాళ్ళు అది జయప్రదం చేయాలని సంతోషంగా